హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచాను. ఇక్కడ బయట ఎట్లా ఉందో సిక్స్ ఓ క్లాక్కి మీకు చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఎర్లీ మార్నింగ్ అక్కడ మీకు సన్ రైజ్ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడే సిక్స్ అవుతుంది, ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు. ఇక్కడ చూడండి, నేను టీ పెట్టడానికి పాల బాటిల్ తీసుకొని వెళ్తున్నా. ఇక్కడ టీ పెట్టడానికి గిన్నెలో పాలు పోసి నీళ్ళు, షుగర్ ఇంకా చాయ్ పత్తా వేసి టీ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు ఏంటంటే రాజు ఇవాళ తొందరగా వెళ్ళిపోతున్నాడు డ్యూటీకి. సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాలంట, మీటింగ్ ఉందంట, తొందరగా వెళ్తున్నాడు. మార్నింగ్ రోజు మామూలుగా అయితే ఎయిట్ థర్టీకి అలా వెళ్తాడు, ఇవాళ మాత్రం సెవెన్కే వెళ్తున్నాడు. సో ఇవాళ నేను సిక్స్కి లేచి ఇక్కడ టీ ప్రిపేర్ చేస్తున్నా. బ్రష్ బ్రష్ తీసుకొని నేను బ్రష్ చేయడానికి వెళ్తున్నా. ఇద్దరం టీ కలిసి తాగుతాం. ఇక్కడ చూడండి, టీ ప్రిపేర్ చేయడం అయిపోయింది. టీ ఇంకా కప్స్లలో వేసి ఇక్కడ రాజుకిస్తున్నా టీ. నేను నేను ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. ఇక్కడ నేను కూడా టీ తాగుతున్నా చూడండి, బాగుంది. మేము అంతకుముందు తాజ్ చాయ్ పత్తా యూజ్ చేసేది, ఇప్పుడైతే జెమినీ టీ పౌడర్ యూజ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, రాజు చపాతీ తినేసి డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ నేను రాజుకి బాయ్ చెప్పడానికి అక్కడ రోజు అలాగే నిల్చుంటా వెళ్ళే వరకు బాయ్ చెప్పేసి, ఇంకా అక్కడ పాల బాటిల్ ఉంది కనిపిస్తుందా, సెవెన్ ఓ క్లాక్కి ఆంటీ అక్కడ బకెట్లో వేసి వెళ్తుంది, అది తీసుకుంటున్నా ఇప్పుడు. రోజు మార్నింగ్ సెవెన్కి ఇక్కడ బాటిల్ పాల బాటిల్ వేసి వెళ్తుంది ఆంటీ. ఇక్కడ ఈ పాల బాటిల్ తీసుకొని వెళ్ళి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెడతాను మళ్ళీ.
చూసారు కదా, ఇప్పుడే రాజు డ్యూటీకి వెళ్ళిపోయిండు. నేను ఇప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచి టీ చేసిన, అలాగే చపాతీ తిని రాజు డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఈరోజు మీటింగ్ ఉందంట, అందుకే తొందరగా వెళ్ళిపోయిండు. మళ్ళీ three are four oh clock కల్లా వస్తాడు. మళ్ళీ అప్పుడు నేను షూట్ చేసి మీతో షేర్ చేస్తాను. మిల్క్, ఈ మిల్క్ ఏంటంటే ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి ఆంటీ అక్కడ బకెట్లో వేసి వెళ్ళింది. రోజు సెవెన్ ఓ క్లాక్కే వేసి వెళ్తుంది. అయితే రోజు అయితే రాజు డ్యూటీకి ఎయిట్ థర్టీకి అలా వెళ్తాడు కాబట్టి రోజు టైంకే వస్తాయి పాలు. కానీ ఈరోజు తొందరగా వెళ్ళిండు కదా, సో సిక్స్కి లేసినాం మేము. ఇప్పుడు సెవెన్ అవుతుంది కరెక్ట్గా. ఇప్పుడే వెళ్ళిండు రాజు. ఆంటీ కూడా ఇప్పుడే వేసింది పాల బాటిల్. అయితే నేను మార్నింగ్ టీ పెట్టినా కదా, ఆ పాలు ఎక్కడి అంటే నిన్న బాటిల్ ఉంది, అవి ఇంకా నేను కాక అంటే నిన్న యూజ్ చేయలేదన్నమాట. నిన్న ఆల్రెడీ మిల్క్ ఉంటే అవి వేరేవి యూజ్ చేసిన. నిన్నటి మిల్క్ ఏమో ఇవాటికి నేను టీ పెట్టిన. ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి కదా, ఏం పాడవలేదు. ఇవేమో ఇవాటి మిల్క్. ఇవి ట్వంటీ రూపీస్ మిల్క్ అన్నమాట, టూ ఫిఫ్టీ ఎంఎల్. అంతకుముందు హాఫ్ లీటర్ తీసుకునేది మేము. తర్వాత మధ్యలో రాజు టీ బా బంద్ చేసిండు, తాగలే. నేను ఒక్కదాన్నే తాగేదాన్ని, మిల్క్ తాగేదాన్ని అప్పుడు. అప్పుడు హాఫ్ లీటర్ నాకు ఒక్కదానికే చాలా ఎక్కువ కదా, సో నేను హాఫ్ లీటర్ వద్దు, ఇంత బాటిల్ చాలని చెప్పేసి చెప్పిన ఆంటీకి, చెప్పమని చెప్పిన రాజుకి చెప్పిండు. సో అప్పటి నుండి ఇది తీసుకుంటున్నాం. కానీ మళ్ళీ రాజు ఈ మధ్య మొన్నటిదాకా గ్రీన్ టీ తాగిండు, కానీ మళ్ళీ ఈ మధ్య టీ స్టార్ట్ చేసిండు. కానీ మా ఇద్దరికి ఇది సరిపోతుంది టీ, ఎందుకంటే నేను అంతకుముందు మిల్క్ తాగేదాన్ని, కానీ ఇప్పుడు నేను కూడా టీయే తాగుతున్నా, రాజు కూడా టీయే తాగుతాడు. మా ఇద్దరికి ఇంత టీ సరిపోద్ది కదా, అంతే. ఇంకా కొన్ని పాలు ఏమన్నా మిగిలితే నేను ఇంకా పెరుగు కూడా తోడేస్తా. ఇక్కడ చూడండి, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. వీలైతే వీటిని కాగబెట్టేసి నేను పెరుగు తోడేస్తా. సో ఇక్కడ చూడండి, మార్నింగ్ లేసేసరికి ఇప్పుడు సెవెన్ అవుతుంది కదా, బయట వెదర్ చాలా బాగుంది, మంచి చల్లటి గాలి. మార్నింగ్ వెదర్ చాలా బాగుంటుంది కదా, ఎర్లీ మార్నింగ్ మంచి చల్లటి గాలి వస్తుంది. ఎండ కూడా లైట్గా ఇప్పుడే వస్తుంది. ఇలా ఇటు సైడ్ నుండి వస్తుంది సూర్యుడు. వెదర్ అయితే మంచిగా ఉంది, పొద్దున్న లేస్తే మంచిగా అనిపిస్తుంది కదా. చూడండి గాలి ఎంత మంచిగా వస్తుందో. ఇంకా ముందు వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటా.
ఇక్కడ చూడండి, నేను బోళ్ళు నైట్వి అలా ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నా. మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఇప్పుడే రాజు వెళ్ళిండు, సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇప్పుడు బోళ్ళు ఇక్కడ తోమేసిందంటే మార్నింగ్ ఇక్కడ మొత్తం క్లీన్గా ఉంటుంది కదా. మళ్ళీ ఇప్పుడు రోజంతా మళ్ళీ వంటలు చేసుకొని మళ్ళీ తిని అవన్నీ మళ్ళీ నైట్ కల్లా బోళ్ళు పడితే మళ్ళీ నైట్ కొన్ని తోమేసుకోవచ్చు. ఇప్పుడు మార్నింగ్ ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్నానంటే ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ సెవెన్ ఓ క్లాక్కి నేను ఇవన్నీ క్లీనింగ్ చేసుకుంటున్నా.
ఇది నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన, మొత్తం లాంగ్ వీడియో చూడలేరు కదా, అలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా వీడియోలో. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఇక్కడ బోలాన్ని తోమేసి ఆ కిచెన్ వంట బండ మొత్తం ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేసిన. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేసిన. ఇక్కడ మేము నేనైతే ఏ సోప్ యూజ్ చేస్తున్నా అంటే విమ్ బార్ యూజ్ చేస్తున్నా. మీరు ఏ సోప్ యూజ్ చేస్తారు, ఏది మంచిది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే విమ్ బార్ యూజ్ చేస్తున్నా. నాకు ఇది బాగానే ఉంది, బాగానే మంచిగానే బోళ్ళకి మంచిగానే పనిచేస్తుంది. ఇంకా అక్కడ ఏంటంటే నేను సైడ్కి చెత్త కవర్ వేసుకున్నా. అక్కడ హ్యాంగర్ లాగా ఉంది కదా, దానికి తగిలిచ్చిన కనిపిస్తుందా. ఇక్కడ వంట బండ మీద చెత్త అంతా తీసి నేను అక్కడ తొందరగా వేసుకుంటా. అక్కడ చూడండి బోల్ తోమడం అయిపోయింది, నాకు ఎట్లా చెమటలు వచ్చినాయో. ఇక్కడ చూడండి మొత్తం అయిపోయింది, సదురుకున్నా. ఇగో ఇక్కడ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఎయిట్ అవుతుంది. చూడండి ఎండ ఎట్లా వచ్చేసిందో ఎయిట్ ఓ క్లాక్కి. అంతే, అక్కడి వరకు వస్తుంది మాకు ఎండ, ఇంకా లోపలికి రాదు, ఎందుకంటే ఇక్కడ ఇల్లులు చాటు ఉన్నాయి. ఇక్కడ చూడండి నేను ఐలైనర్ వేసుకున్నా ఫస్ట్, కాజల్ పెట్టడానికి ముందు ఐలైనర్ వేస్తా. ఇక్కడ పూర్తిగా రెడీ అయిపోయినా, ఇలా నేను రెడీ అయిపోయినా ఫ్రెష్ అప్ అయ్యి మీకు చూపిస్తున్నా నేను ఎలా రెడీ అయినా అని. ఇది నా అవుట్ఫిట్ ఇవాళ వేసుకున్నది, మీకు చూపిస్తున్నా. బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి అలా జస్ట్ టూ త్రీ పిక్స్ అలా క్లిక్ చేసా, మీతో షేర్ చేసుకుందామని. ఇక్కడ చూడండి గాలి, చెట్లు ఎంత గాలి వస్తుందో, మంచిగా గ్రీనరీ మంచిగా కనబడుతుంది కదా, మీతో షేర్ చేసుకుందామని ఇది కూడా వీడియో తీసిన. ఇవాళ గాలి బాగా వస్తుంది అసలు, మంచి చల్లగా.
సో నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ బోళ్ళు కూడా తోమేసిన, క్లీన్ చేసేసా మొత్తం. నేను కూడా ఫ్రెష్ అప్ అయినా, ఇలా రెడీ అయిపోయినా నేనైతే. చూడండి, ఈ వీడియో ఇక్కడికి ఆపేస్తున్నా. వీలైతే ఈవినింగ్ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తా, లేదా ఇది ఇక్కడికి క్లోజ్ చేసి ఇంకో వీడియో మళ్ళీ స్టార్ట్ చేస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and like, comment, share. Okay, ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ కూడా ఇవ్వండి, ఎలాంటి వీడియోలు తీయాలి అనేది. బాయ్.